అరే బాబు ఎవర్రా ఉల్లిపాయతో టెక్చర్ వాంతి వచ్చు.
మొన్న ఇన్స్టాగ్రామ్ వల్ల ఇలాంటి డైలాగులు కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. Thank hi hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. నమస్తే అలీబాయ్, దండాలండి అందరికి దండాలు.
దండ దండాలండి.
సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నార్మల్ గా చాలా ఫ్రైడ్ చికెన్ తింటూ ఉంటాం. అండ్ మొన్న కూడా మనం ఆల్రెడీ ఎన్ఎఫ్సి అని ఒక ఫ్రైడ్ చికెన్ మెనూ ట్రై చేసాం. అది KFC కి పోటీ వస్తుంది అనుకున్నాం, కానీ KFC కి ఎప్పుడో ఒక యాభై సంవత్సరాల క్రితమే అబ్రాడ్ లోని చాలా మంది KFC ని ఈ బ్రాండ్ తోని మేజర్ గా కంపేర్ చేస్తారు. గెస్ ఇక్కడ నార్మల్ గా మనం మెక్డొనాల్డ్స్, డామినోస్ పిజ్జా కంపెనీ కదా bye.
డామినోసా, Burger King, నాకు Albert Albert
K F C is a fry sorry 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 cut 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 cut. So fried chicken లోనే KFC కి ఢీ కొడదామని చెప్పి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అమెరికాలోని పాప్ ఐస్, అంటే ఇప్పుడు మీకు చాలా మందికి పాప్ ఐస్ అన్న పేరుతో తెలుసు కానీ
Popeye the sailor man చిన్నప్పుడు చూసేవాడిని.
కానీ అప్పట్లోనే అది చికెన్ ఆన్ వీల్స్ అనే పేరుతోని స్టార్ట్ అయింది. ఈ సంథింగ్ ఈ పేరుతోనే స్టార్ట్ అయింది నైన్టీన్ సెవెంటీ టూలోని.
వద్దు హిస్టరీ వద్దు, ప్రొడక్ట్ పెట్టి ఇక్కడ.
క్యాజువల్ గా కంపారిజన్ వేరు, కానీ మనం నిజంగానే KFC కి ఢీ కొడదామని దిగిన ఒక అమెరికన్ ఫ్రైడ్ చికెన్ కంపెనీని ఈ రోజు మనం రివ్యూ చేయబోతున్నాం కాబట్టి దాని గురించి చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చేశాను.
ఓకే ఓకే,
సో ఇది నైన్టీన్ సెవెంటీ టూలోని మన KFC కి ఢీ కొడదాం అని చెప్పి కొన్ని ఇయర్స్ రన్ చేసి లాస్ అయిపోయారు.
నాకు చెప్తే నేను తినిపెట్టేవాడిని.
సో ఆ కంపెనీ లాస్ అయిపోయిన తర్వాత ఎవరైనా గివ్ అప్ చేసేస్తారు కదా, మళ్ళీ ఆ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు కోప్లాండ్ ఆర్ సంథింగ్ ఉంది, కెల్విన్ కోప్లాండ్ అని ఉంటది. సో అతను విత్ ఇన్ ఫోర్ డేస్ లోనే రీస్టార్ట్ చేశారు. పాపైస్ అనే పేరుతోని దీన్ని స్టార్ట్ చేశారు. సో అది కూడా పోయింది. అమెరికాస్ ఫేవరెట్ చికెన్ అనేసి ఒక దాంతో వచ్చి దాన్ని ఐపీఓ పెట్టి అందులో వచ్చిన ప్రాఫిట్స్ తోని మళ్ళీ పాపైస్ ని రీటైన్ చేసుకొని దాన్ని ఫ్రాంచైజ్ ఇచ్చి ఇప్పుడు గ్లోబలీ అలా పెరుగుతూనే ఉంది. బట్ ఇప్పటికీ KFC ని అంత బీట్ చేయలేకపోయింది అనుకోండి. హిస్టరీ చెప్తే అందరికి నిద్ర వచ్చేస్తది కదా.
ఓకే,
నాకు అన్నారు అలీబాయ్ మొన్న, నువ్వు ఊరికే తినేస్తున్నావు, టేస్ట్ చెప్పేస్తున్నావు, ఏదో దాని దాని గురించి హిస్టరీ చెప్పు బ్రో అని అన్నారు.
నన్ను ఆపు చెప్తా. ఎవరు ఆపేది?
ఓకే ఓకే మనకి ఫైనల్ గా హైదరాబాద్ లో లాస్ట్ టైం ట్రై చేసిన దొరకలేదు, బట్ ఇప్పుడు మనకి పాపాయిస్ హైదరాబాద్ లో కూడా అవైలబుల్ ఉంది.
ఎస్,
బట్ మేము ఉండే కొండాపూర్కి డెలివరీ చేయట్లేదు. సో దారిలోని మా వలి అండ్ అలీ ఇద్దరు కలిసి ఎక్కడ అమీర్పేటలో నుంచి పట్టుకొని వచ్చారు ఐటమ్స్ అన్ని. సో ఏమేమి తెచ్చారు ఏంటి అనేది మనం అన్బాక్స్ చేసేద్దాం, చూద్దాం. KFC పాపాయిసా ఈ రోజు చూసుకుందాం. గైస్ అమ్మ దీని అమ్మ మూడు బ్యాగుల, మీరు బట్టల షాపింగ్కి వెళ్ళారు అనుకుంటారు ఎవరైనా చూస్తే ఆ మాల్ నుంచి బ్యాగులు పట్టుకొని వస్తే మూడు బ్యాగులు అయితే పట్టుకొని వచ్చారు. అంటే నేనే మెనూలో ఉన్న అన్ని ఐటమ్స్ లోనే ఒక్కొక్క ఐటమ్ తెచ్చేయమని చెప్పాను. సో ఫస్ట్ వీటిని టేబుల్ మీద పెడదాం. అమ్మ దీని అమ్మ ఇన్ని వేసారు, కెచప్ ఫ్రీకి ఇచ్చేస్తుంది.
అక్కడ నిన్ను గుర్తుపెట్టాడు వాయిస్, నీ వాయిస్ గుర్తుపట్టాడు.
అవునా?
హోలీయా నీకు కొంచెం స్పెషల్ ప్యాకే ప్యాక్ చేసి ఉంటాడు నాకు తెలిసి.
లేదు లేదు, ఇలాగే కెచప్ అందులోనే ఎక్కువ, అన్ని బ్యాగులో కలిపి ఒక బ్యాగ్లో వేస్తాడు, స్పెషల్ ఏం లేదు.
అంటే కెచప్ ప్యాకెట్లు ఎక్కువ వేసాడు.
కావాలని చూడు, ఇందులో లేదు, ఖాళీ ఖాళీ. సో మనకి టోటల్ బిల్ వచ్చేసరికి సెవెంటీన్ ఎయిటీ సిక్స్ అయ్యింది. కానీ లాస్ట్ లో మీకు ఐటమ్స్ ప్రైస్ అన్ని చదువుతూ ఇండివిజువల్ గా ప్రైజెస్ ఎంత అయ్యో చూపిస్తాను. No seal no deal. So first వచ్చేసరికి ప్రైస్. ఏ అలా ఫోన్లు వస్తూనే ఉంటాయి. అలీబాయ్ కొద్దిగా స్మార్ట్ కదా, అమ్మాయిలు ఫోన్లు చేస్తారు.
నో నో నో, గారు real estate
Okay okay మనోడు ల్యాండ్ ఎక్కువ ప్రేమిస్తాడు, అంటే భూమిని ప్రేమిస్తాడు.
జనాల కన్నా భూమిని ప్రేమిస్తాం.
సో రియల్ ఎస్టేట్ కదా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. So first French fries try చేద్దాం, క్యాజన్ ఫ్రెంచ్ ఫ్రైస్. నవ్వకర్లే బాయ్, యాక్చువల్ పాటలు తేవడం వల్ల మెత్తగా అయిపోయింది. అట్లే అదే మెత్తగా అయిపోయింది, మెత్తగా అయిపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ అంత బాగో. చికెన్ పాప్కార్న్ ట్రై చేద్దాం. మీలో K F C లో చికెన్ పాప్కార్న్ ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం పాపాయిస్ లోని చికెన్ పాప్కార్న్ ట్రై చేస్తున్నాను. సో చూడడానికి అయితే ఎలా ఉన్నాయి, Crispy, tender, chicken tender ఉంది, క్రిస్పీ ఉంది, అరోమా ఉంది, ఫ్లేవర్ ఉంది.
tender, ఆరో అరోమా
పైన లైట్ గా మసాలా వేస్తారు, ఆ మసాలా ఫ్లేవర్ తెలుస్తుంది.
చాలా బాగుంది,
నిజం చెప్పాలంటే K F C ఏమాత్రం తీసుకోకుండా ఉంది.
కొంచెం బెటర్ ఉంది.
K F C కంటే నీకు బెటర్ అనిపించిందా? వావ్. ఇవి వచ్చేసరికి పాపాయిస్ లోని టెండర్స్ అన్నమాట. లుక్ అయితే సేమే ఉంటాయి, ఆబ్వియస్లీ ఫ్రైడ్ చికెన్ కాబట్టి. సాఫ్ట్నెస్ ఉందో లేదో చూద్దాం. అమ్మ ఇది కొద్దిగా హార్డ్ గానే ఉంది. చికెన్ కొద్దిగా డ్రై అయిపోయింది, జ్యూసీనెస్ అయితే లేదు,
వేడిగా ఉంటే చాలా బాగుంటుంది.
బట్ ఆ క్రిస్పీనెస్ మెయింటైన్ అయింది.
మరి పేరు పెట్టాల్సినంత లేదు కానీ చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ర్యాంచ్ చికెన్ వింగ్స్ అంట. సో ఇవి మనకి వింగ్సే బట్ బోన్లెస్ వింగ్స్. దాన్ని ఫ్రై చేసి ఇలాంటి ఒక సాసేజ్ ఇచ్చారనమాట పైన వైట్ కలర్ the. Sauce over dominate ఉంది. Popeyes is doing well so far. So ఇది వచ్చేసరికి స్వీట్ చిల్లీ వింగ్స్ అయితే ఆర్డర్ చేసాం. క్రిస్పీనెస్ పోయింది. Sweet chilli sauce is good కదా. స్వీట్ కడుపులో గుడ్ కూడా ఉంటుందంట. ప్రతి ఒక్కరికి నచ్చదు,
బాగా నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నాకు నచ్చదు.
నచ్చే వాళ్ళకి నచ్చుతుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. స్వీట్ చిల్లీ సాస్ నచ్చే వాళ్ళకి నచ్చుతుంది. ఇదే కదా ట్రై చేయాలి ఇందులో.
రెక్కలు.
సో ఇది వచ్చేసరికి Popeyes signature fried chicken. K F C ని దేంతోనైతే బీట్ చేద్దాం అనుకున్నారో అదే అనమాట సిగ్నేచర్ ఫ్రైడ్ చికెన్. K F C చాలా సార్లు టేస్ట్ చేసావు కాబట్టి నీకు గుర్తుంటది ఎలా ఉంటుందో టేస్ట్. సో ఇప్పుడు ఈ ఫ్రైడ్ చికెన్ టేస్ట్ చేసి పాపాయిస్ is గ్రేటా, K F C is గ్రేటా
deciding factor అనేది దీనికి టేస్ట్ చేసిన తర్వాత తెలుస్తుంది,
తెలుస్తుంది. Popeyes special signature fried chicken. Juiciness wow. నోట్లో తింటున్నప్పుడు ఒక మంచి ఫీల్ బై, ఫ్లేవర్స్ వస్తున్నాయి.
ఫ్లేవర్స్ వస్తున్నట్లు. దీంట్లో మనం సాస్ వేసుకుందాం.
ఆహా K F C బాబాయ్ నువ్వు అయిపోయావు. నీకు అసలైనోడు ఈడే, నీకు అసలైన కాంపిటీషన్, నీకు అసలైన మొగుడు ఈడే. ఈడితోనే కాంపిటీషన్ చేయాలి నువ్వు, ఈడితోనే కాంపిటీషన్ అవ్వాలి. ప్రతి ఊర్లోని, ప్రతి సిటీలోని, ప్రతి గల్లీలోని K F C వచ్చింది కాబట్టి అందరికి K F C తెలుసు. కానీ ఇది మెల్లిమెల్లిగా ఎంటర్ అవుతుంది, అన్ని అవుట్లెట్స్ లేదు కాబట్టి ఇది ఎవరికి తెలియబడదు. బట్ వన్స్ ట్రై చేస్తే ఈ ఫ్రైడ్ చికెన్ కూడా మీకు తెగ నచ్చేస్తుంది. అమ్మది నమ్మ మళ్ళీ ఫ్రైడ్ ప్రమోషన్ అనుకుంటారు, అమ్మ బాబాయ్ నాకు ఇష్టమైంది, నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ తిందాం అనుకున్న ఫ్రైడ్ చికెన్ బ్రాండ్ అయ్యా, బిల్లు ఎందుకు ఇస్తారు?
ఏడు ప్రమోషన్ బిల్లులు ఎందుకు కడతాం?
సో ఇది మనకి చూసుకుంటే నార్మల్ మనం స్వీట్ చిల్లీ తెప్పించాం, ఇది నార్మల్ చికెన్ వింగ్స్, పైన మనకి ఒక మసాలా వేసి అయితే ఇచ్చారు. ఇది ఒకసారి ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
బా కొరకంగానే నీకు ఏమైనా టేస్ట్ వచ్చిందా ఫస్ట్ బయటలో?
నాకు ఫ్లేవర్స్ వస్తున్నాయి, నోట్లో నవ్వుతున్నప్పుడు ఫ్లేవర్ మెల్లిగా ఎక్స్ట్రాక్ట్ అవుతున్నాయి అనమాట దాని లోపల నుంచి.
అదే
నైస్, ఇది కూడా బాగుంది, చాలా నచ్చిందా?
నాకు చాలా నచ్చింది, ఎందుకంటే నోట్లో దుమ్ము పెట్టి నాన్నగానే వచ్చేసింది.
వావ్, వచ్చేసింది, అంత సాఫ్ట్ ఉంది. చికెన్ ర్యాప్ అయితే ఆర్డర్ చేసాం.
ఏ ర్యాప్ అన్నా?
చికెన్ ర్యాప్
పాట పాడినా? आए हैं हम खाए हैं पप्पे పాపాయి సార్. आए हैं हम खाए हैं पापा, हम खाए हैं रैप खा के खाएगा मौली, अब खा के जाएगा.
అమ్మది నమ్మ,
అదే గుద్దుడు
అయ్యా ర్యాప్ ఏంటి పేషెంట్ లాగా అయిపోయింది
మైదా పిండి రొట్టి రొట్టి ముక్కలో చికెన్ ముక్క పెట్టి ఇచ్చారు. మా ఇంట్లో వచ్చింటే ఎంత ఇది?
అంతే. సాసు కొన్ని లెట్యూస్ ఆనియన్స్ పెట్టించారు.
నూట యాభై రూపాయల పది పది రూపాయలు రొట్టి ముక్క, దాంట్లో ఏమో ఇరవై రూపాయలు చికెన్ ముక్క సరిపోయా. ఏందన్నా తప్పన్నా? నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు. అలా
ర్యాప్ అంత బాగా అది చూసినప్పుడే నాకు అర్థమైపోయింది దబ్బేస్తుందని. రొట్టు మొక్క ఫుల్ టైట్ అయిపోయింది.
అంటే రెండు రోజులు నానబెట్టారు ఆ రొట్టి ముక్క ఏంటంటే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మన పాపైస్ లో ఫ్రైడ్ చికెన్ బర్గర్. ఓపెన్ చేసి చూడటానికి ఏముండదు, అలాగే ఉంటది.
అన్నా
ఏంటన్నా ఇది వచ్చేసరికి మనకి బర్గర్ అనమాట పాపైస్ లోని.
పాలకోవా తీసుకోవా
వావ్, చికెన్ క్వాంటిటీ కూడా బాగా పెట్టారు. అండ్ సాస్ సింపుల్ గా లెట్యూస్ పెట్టి ఇచ్చేసారు, lettuce and onions. Actual K F C లో మనకి జింగర్ బర్గర్ మనకి బాగా నచ్చుతుంది. ఇప్పుడు పాపైస్ లోని ఈ బర్గర్ ఎలా ఉంటుందో మనం అయితే చూసేద్దాం. ఐ టేక్ ఏ బయట.
నువ్వే చూడు అన్నా.
యాక్చువల్ గా ఐషో స్పీడ్ ఉంటాడు కదా, ఐషో స్పీడ్ బర్గర్ పట్టుకుంటే
అలా కాదు, నేను చూపినా యాక్టింగ్ చేస్తాను. ఎందుకు ఎరుస్తాడు తెలియదు నాకు భయం వేస్తుంది. అరే బాబు ఎవర్రా నా ముందుకు వచ్చన్నా?
మొన్న
ఏ సైలెంట్ కూర్చోమ్మా.
లేదు ఐషో స్పీడ్ ఫ్యాన్స్,
సారీ నేను ఫ్యాన్నే, బట్ ఆడొస్తే
ఐషో స్పీడ్ కి అందరు ఇక్కడ ఫ్యాన్స్. ఎందుకంటే మా రూమ్ లోని అలాగా లైవ్ పెట్టుకొని చూస్తాం, అన్ని చూస్తాం. కానీ మనోడు చాలా క్రేజియస్ట్ పర్సన్ అసలు.
బాగుంటాయి.
కారు మీద నుంచి ఎవడు దూకుతాడు, అది ఏంటది ఆ పిచ్చి.
నేను దూకుదాం అనుకుంటున్నా అప్పుడప్పుడు, కానీ ఎక్కడ ఏది జారిపోతుంది పొట్ట సైజ్ చూసుకుని ఆగిపోతున్నా.
వద్దు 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 వద్దు. సో ఐసో స్పీడ్ కి పక్కన పెట్టేసి మనోడు స్పీడ్ గా దూసుకెళ్ళిపోతున్నాడులే. మనం ఇంకా లేట్ చేయకుండా మనం కూడా స్పీడ్ గా బర్గర్ తినేద్దాం.
కలకల కలకల ఊరుకో ఊరుకో.
లిటరల్ గా గోల్డ్ చికెన్ శాండ్విచ్ బర్గర్ అంటే దీని పేరు. One of the best burger నేను తిన్న దాంట్లో. అయితే చాలా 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 టెండర్ గా ఉంది. అండ్ బోల్డ్ బర్గర్ అన్నారు కదా, ఇందులో మనకి స్పైసీనెస్ అయితే వస్తుంది అనమాట.
ఓ మంట వస్తుందంటే
కారం ఉంది, స్పైసీ ఉంది. మెయిన్గా నాకు చికెన్ ఇంప్రెస్ చేసింది.
కానీ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం మొన్న ఈ మధ్య ఒక అమ్మాయి తీసుకెళ్ళి బర్గర్ ఇప్పించింది అన్న బర్గర్ కింగ్లో.
దీనికి
అప్పుడే తినడం అన్నమాట. అప్పుడే దాకా నాకు బర్గర్ అంటే తెలియదు. ప్లీజ్ అది కూడా తెలియదు.
బర్గర్ అంటే ఏంటో తెలీదా?
మా ఫ్రెండ్ తీసుకెళ్ళి తినిపించింది. మా నీకు దండాలు ధన్యవాదాలు, నువ్వు ఆ రోజు బర్గర్ తినిపించినందుకు.
ఈ ఏదో రైస్ బౌల్ అనమాట. ఇది రైస్ బౌల్.
అన్నా ఇది నాది.
నేను టేస్ట్ చేయొద్దా? మొన్న ఒక రీల్లో ఒక డైలాగ్ చూసి వేసేస్తాను, నీ మీద చెప్తున్నాను. డైలాగ్తో మోటివేట్ చేస్తాను. నాది నాది అంటే కిరాయితనం, నీది నీది అంటే పరాయితనం, మనది మన అందరిది అనుకుంటే మంచితనం, మనతనం, మగతనం.
తీసుకో.
అంటే నాలో కూడా డైలాగ్
ఉన్నాడు, పెద్ద ఆర్టిస్ట్ ఉన్నాడు, తీస్తున్నాడు.
రేపు పొద్దున్న నేను కూడా సినిమా తీసేస్తా.
అదే
ఎగ్జైట్మెంట్ బై నీతో ఫుడ్ వీడియోస్ చేద్దాం, మూవీ ఆఫర్స్ ఏమైనా ఇస్తాను.
అదో తీయన్నా. తెలుగు రాష్ట్రాలలో ఉన్న డైరెక్టర్లందరికీ నా నమస్సుమాంజలి. ఇతని పేరు నమస్సుమాంజలి.
నమస్సుమాంజలి, నమస్సుమాంజలియా? Okay okay.
Telugu రాష్ట్రాలలో ఒక అందగాడు, ఆవేశం ఉన్నవాడు, అతిగా తినేవాడు.
తిండిపోతు.
లే ఆ మాట వద్దు, కట్ చేసే please.
Okay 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 okay.
అతిగా ఆనందపడే ఒక మంచి మనిషి డైరెక్షన్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాడు.
డైరెక్షన్ కాదు, యాక్టింగ్.
అదే యాక్టింగ్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాడు. తనని డైరెక్టర్లు ప్రోత్సహించి ఒక మంచి సినిమాలో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేదిక నుండి నేను వెళ్ళిపోతాను. ఇది తినేసిన తర్వాత. ధన్యవాదాలు. నా ప్రగాఢ సానుభూతి.
ప్రగాఢ సానుభూతి ఎందుకు?
అదే మా తర్వాత మీరు చెప్తారు.
ప్రగాఢ సానుభూతి
అదే ప్రగాఢ ఆనందభూతి.
అది
ప్రభాస్ అన్న నీకు పక్కన సైడ్ క్యారెక్టర్ బాగా పనిచేస్తాడు మా అన్న.
అమ్మ దీనమ్మ, నిజంగా అన్న, నిజంగా అన్న, నిన్న అవదన్న నిజంగానే ఫ్రెండ్ క్యారెక్టర్ని పనిచేస్తాను సరదాగా.
నీ హైట్ కూడా నీ అంతే ఉన్నాడు, నేను కొంచెం నువ్వు సిక్స్ ఉన్నావు అన్న.
లేదు నాకన్నా హైట్ ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న ఎక్కడో ఉంటారు. ఇన్స్టాగ్రామ్ వల్ల ఇలాంటి డైలాగులు కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. Thank you so much Instagram.
సిగ్గుపడమాకండి sir, మీరు చూడలేకపోతున్నాం.
ఓకే, ఇది వచ్చేసరికి చికెన్ పాప్కార్న్ రైస్ బౌల్ అనమాట. అమ్మ హైదరాబాద్ లో ఉండి చికెన్ బిర్యానీలు తినకుండా ఇది ఎందుకు తెచ్చారు మీరు?
మొన్న వినండి చెప్తా, KFC mid day meal అను ఏదో లంచ్ ఏదో అన్నాడు, బాక్స్లో అన్నం వేసాడు, తిందామని వెళ్ళా, ఆర్డర్ పెట్టా. ఇలా తీసి ఇలా తీసి కొంచెం నోట్లో వేసుకున్నా. అన్న వేసుకుంటా ఏమనుకో మాకు
వేసుకో అన్న.
గసగసాలతో ఫ్లేవరు, ఉల్లిపాయతో టెక్చరు, వాంతి వచ్చింది. ఇది కూడా సప్పుకుంది,
ఇప్పుడు తిన్నావా?
ఇది కూడా సప్పుకుంది.
మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. నాకు నిజంగా చెప్తున్నాను, KFC అయినా ఏ ఫ్రైడ్ చికెన్ బ్రాండ్ దగ్గర అయినా నేనైతే ఈ ఫ్రైడ్ చికెన్ రైస్ బౌల్స్కి అయితే ఫ్యాన్ అయితే కాదు.
ఎప్పుడు తీసుకోమాకండి, డబ్బులు వేస్ట్ చేసుకోమాకండి.
ఎప్పుడు తీసుకోమాకండి. హైదరాబాద్ లో ఉంటూ దీని ప్రైస్ ఎంత అన్నా? Two nought nine rupees. One forty rupees వస్తే మీకు మంచి బిర్యానీ వచ్చేస్తుంది హైదరాబాద్ లో. ఈ మాత్రం తినకండి, ఇంత మొక్కెత్తారు.
ఇంత ముక్క పెడతారు, ఇంత ముక్క.
అయినా సరే టేస్ట్ చేద్దాం. నేను తినకుండానే చెప్తాను, టేస్ట్ అయితే అసలు బాగోదు. ఎందుకంటే KFC ఆల్రెడీ ట్రై చేసాం, ఇందులో కూడా ట్రై చేద్దాం. బట్
ఏమనిపించింది చెప్పండి? నేను వెళ్ళిపోతా సార్, నేను వెళ్ళిపోతా ఇది తిన్న తర్వాత.
చప్పటి అన్నం, చికెన్ పాప్కార్న్ అన్నంలో అనుకున్న గరం మసాలా వేస్తాడు పైన, అంతే.
మీరు మాత్రం సజెస్ట్ చేయము మేము కూడా.
సజెస్ట్ చేయను నేనైతే, సజెస్ట్ చేయను నేనైతే అస్సలు సజెస్ట్ చేయను.
డబ్బులు వేస్ట్ చేసుకోమాకండి. రెండు వందల తొమ్మిది రూపాయలు మంచి బిర్యానీ వస్తుంది ఎలాంటి రెస్టారెంట్లో అయినా.
రియల్ ఎస్టేట్ భాషలో చెప్తున్నాడు మీకు, అర్థం చేసుకోండి.
లాస్ట్ ఐటమ్ జికి దికి దిగి.
దీని పేరేంటి? స్మోకీ పెప్పర్ ఫ్రైడ్ చికెన్ అనమాట. చూడడానికి అయితే ఉంది.
ఇది కూడా నేను తిననండి, దాంట్లో కూడా వేసాడు
సో ఇందులో మనకి లెగ్ పీస్ కూడా వేసారు. ఫ్రైడ్ చికెన్ అయితే మనకి ఫుల్గా నానిపోయింది సాస్లోని. టెంప్టింగ్గా ఉందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే ఉంది.
అన్న. ఒక చిన్న కాన్ చిన్న కాన్సెప్ట్, నోట్లో మొత్తం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టి దుమ్ము లావాలి బయటికి.
అంతేనా? Okay okay.
అది వచ్చేసింది. అయ్యో! ఈ రికార్డు మనకే ఉండేది. ఇప్పటి నుండి మౌలిమాయకు కూడా అంకితం చేస్తున్నాం.
ఇందాక తిన్న సాసే,
నన్ను ఒక టేస్ట్ చెప్పబోయి.
ఇందాక మేము ఒక సాస్ తిన్నాం కదా, సేమ్ సాసే, కాకపోతే పెప్పర్ వేసారు. సో పెప్పర్ టేస్ట్ అక్కడక్కడ తెలుస్తుంది. చికెన్ కూడా సాఫ్ట్ ఉంది, బట్ అందరికీ నచ్చదు. ప్రైస్ పరంగా తక్కువ ఉన్నాయి, టేస్ట్ పరంగా కూడా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చాలా నచ్చినాయి,
కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఓకే ఓకే ఉన్నాయి.
దెబ్బేసేసినాయి. మెయిన్గా ఇది
మెయిన్గా ఈ రైస్ బాల్ అయితే అస్సలు తీసుకోకండి, కేఎఫ్సీలోనే తీసుకోకండి, అక్కడ తీసుకోకండి. రైస్
కేఎఫ్సీలో అసలు దగ్గర దగ్గర దరిదాపుల్లో కూడా వెళ్ళమాకండి.
కాంపిటీషన్లోకి వస్తే మాత్రం కేఎఫ్సీకి గట్టి పోటీ ఇచ్చేది ఈ పాపైసే.
చెప్పామంటే ఇచ్చేస్తాడు అని.
ఇచ్చేస్తారు అంటే ఇప్పుడిప్పుడు ఇంకా హైలైట్ అవుతుంది పాపైస్, కానీ అలా కరెక్ట్గా టేస్ట్, ఆ టెండర్నెస్, ఆ చికెన్ అవన్నీ మెయింటైన్ చేస్తే కేఎఫ్సీని బీట్ చేయడం కష్టమే అని నేను లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను. కానీ ఆ దరిదాపుల్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.
టేస్ట్ చేయండి ఫస్ట్ మీరు వెళ్ళి.
నెక్స్ట్ ఇంకా ఏమేమి ఐటమ్స్ ట్రై చేయాలంటే ఎక్కడెక్కడ ఏమేమి ఐటమ్స్ ట్రై చేయాలో కింద కామెంట్లో డెఫినెట్గా చెప్పండి. ఇంకా ఫర్దర్ వీడియోస్లో ట్రై చేద్దాం. ఈ వీడియోని అయితే
లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని టీవీలో పెట్టుకొని చూడండి. ఉంటాను మరి. జై హింద్.
ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
Cheers.